జీమాడుగుల మండలం వంజరి పంచాయతీ మర్రిపల్లి గ్రామంలో ఎన్నో ఏళ్లుగా బ్రిడ్జి సమస్య ఉంది. ఎందరో అధికారుల దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లినా బ్రిడ్జి సమస్య మాత్రం అలానే ఉంది అంటూ గ్రామస్తులు తీవ్ర ఆవేదన చెందారు. గత ఏడాది బ్రిడ్జి సమస్య నిమిత్తం పాడేరు గ్రీవెన్స్లో వెళ్లి జిల్లా కలెక్టర్కు మా గ్రామ సమస్య ఇలా ఉంది అని తెలియజేయగా వెంటనే స్పందించి మా గ్రామానికి బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. కొంతవరకు పనులు కూడా కొనసాగించబడ్డాయి. కానీ కాంట్రాక్టు నాకు వివాహం కుదిరింది కనుక ఇంటికి వెళ్ళి నేను నెల రోజుల తర్వాత వస్తానని చెప్పడంతో నిజమే అని మేము గ్రామస్తులం నమ్మడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చింది లేదు, పని ప్రారంభించింది లేదు అంటూ గ్రామస్తులు తీవ్ర ఆవేదన చెందారు. ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉండడంతో వాగు పొంగే అవకాశము ఎక్కువగా ఉంది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అన్న చాలా భయం వేస్తుంది. ఆ వాగు దాటి అవతల స్కూల్కి వెళ్ళాలి గనుక అంటూ గ్రామస్తులు అన్నారు. మా ప్రధాన సమస్య బ్రిడ్జి గనుక వెంటనే బ్రిడ్జి పనులు ప్రారంభించాలని గ్రామస్తులు కోరారు. కాంట్రాక్టుని అధికారులు వెంటనే విషయం తెలియజేసి పనులు ప్రారంభించేలా కృషి చేయాలని, అధికారులు తప్పగా మాకు సహకారులుగా ఉండి ఈ పనులు వేగవంతం జరిగేలా కాంట్రాక్ట్ను హెచ్చరికలు జారీ చేయాలని కోరారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం వంజరి పంచాయతీ వంజరి టూకు సంబంధించిన గ్రామము మర్రిపాలెం గ్రామం అండి. ఈ గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క కలవట్టు సమస్య అయితే ఉంది. ఈ సమస్య గతంలో గ్రీవెన్స్లో అధికారులకు ఫిర్యాదు చేసిన మేరకు రోడ్ అయితే శాంక్షన్ అయితే చేయడం జరిగింది. కాంట్రాక్ట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. కొన్ని పర్సనల్ విషయం మేరకు వాళ్ళైతే వెళ్ళి మళ్ళీ తిరిగి అయితే పని అయితే ప్రారంభించడం లేదు. సో గ్రామస్తుల ఆవేదన ఏంటంటే, ఏదేమైనా వర్షాకాలం వచ్చేసింది కాబట్టి చాలా తీవ్రత ఇబ్బందులోనికి మేము లోనవుతున్నామని చెప్పేసి గ్రామస్తులు తమ ఒక ఆవేదనను తెలియజేయడం జరిగింది. మాకు రోడ్డు ఇది కనుక పూర్తవుతే మేము ఎంతగానో ప్రతి ఒక్క పనిని కూడా సకాలంగా మేము పిల్లల్ని కూడా స్కూల్కి పంపించగలుగుతాము, మా పనులు కూడా మేము చేసుకోగలుగుతాము. అలాగే.